శని భగవానుడు చెప్పిన ఈ 2 మాటలు వింటే చాలు, కటిక పేదవాడు కూడా కుబేరుడు అవుతాడు. ఈ మాటలు శ్రద్ధగా విన్నవారికి రాజయోగం కలుగుతుంది, శనిదోషాలు తొలగిపోతాయి, జీవితంలో కష్టాలు అనేవే రావు. మరి శని భగవానుడు చెప్పిన ఆ 2 మాటలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకానొకసారి వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి దగ్గరకు శని భగవానుడు వస్తాడు. వారిద్దరి మధ్య ఒక వాగ్వాదం జరుగుతుంది. వారిద్దరూ నేను గొప్ప అంటే కాదు, నేనే గొప్ప అని వాదులాడుకోవడం మొదలుపెట్టారు. వీరిద్దరి వాదన విన్న శ్రీ మహావిష్ణువు ఒక సలహా ఇచ్చాడు. విష్ణు భగవానుడు ఇలా అంటున్నాడు, మీరిద్దరూ కూడా భూలోకానికి వెళ్ళండి. ఎవరైతే మంచి గుణగణాలు కలిగిన రాజు ఉంటాడో అతని దగ్గరకు వెళ్ళి మీ ఇద్దరిలో ఎవరు గొప్పో చెప్పమనండి అని సలహా ఇస్తాడు విష్ణుమూర్తి. దానికి అంగీకరించిన లక్ష్మీదేవి శని భగవానుడు భూలోకానికి బయలుదేరతారు. ప్రయాగ నగరంలో శ్రీవత్స అనే రాజు ఉన్నాడు. ఆ రాజు చాలా మంచివాడు. ఇతని గొప్పతనం ఎన్నో నగరాలకు విస్తరించి ఉంది. దీంతో లక్ష్మీదేవి మరియు శని రాజ్యసభలో ఉన్న శ్రీవత్స రాజు దగ్గరకు వచ్చి, మా ఇద్దరిలో ఎవరు గొప్పో నువ్వే చెప్పు, మేము తేల్చుకోలేకపోతున్నాం అని అడుగుతారు. లక్ష్మీదేవి శనిదేవుడి మాటలు విన్న రాజు కొంచెం కంగారు పడ్డాడు. ఇక రాజు మనసులో ఇలా అనుకున్నాడు, ఇప్పుడు నేను వీరిద్దరిలో ఎవరు గొప్ప అని చెప్పను. శనిదేవుడు గొప్ప అని చెప్తే అమ్మవారికి కోపం వస్తుంది. లక్ష్మీదేవి గొప్ప అని చెప్తే శని భగవానుడికి కోపం వస్తుంది. లక్ష్మీదేవికి కోపం వస్తే నా రాజ్యంలోని సంపదలన్నీ తొలగిపోతాయి. అదే శనిదేవుడికి కోపం వస్తే నా రాజ్యాన్ని అష్ట కష్టాల పాలు చేస్తాడు. ఈ విధంగా రాజు ఆలోచించడం చూసిన లక్ష్మీదేవి శనిదేవుడు ఇలా అంటారు, మేమిద్దరం ఒక వారం తర్వాత నీ దగ్గరికి వస్తాం. అప్పటి వరకు నీవు ఆలోచించుకుని మా ఇద్దరిలో ఎవరు గొప్పో చెప్పాలి అని పలుకుతారు. అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రాజు ఎవరు గొప్ప అని చెప్పాలి అని ఆలోచిస్తాడు. ఈ ఆలోచనతో రాజుకు తిండిపై నిద్రపై ఆసక్తి తగ్గిపోతుంది. ఈ విధంగా 4 రోజులు గడిచాయి. ఇంకా 3 రోజులే మిగిలి ఉన్నాయి. నేనేం చేయను అని ఆలోచిస్తూ ఉన్నాడు రాజు. రాజు ఏమీ తినకుండా బాధగా ఉండడం చూసిన రాణి ఇలా పలుకుతుంది, మహారాజా, మీకేం జరిగింది? మీరు కొద్ది రోజుల నుంచి చాలా ఆందోళనగా ఉంటున్నారు.
ఏమైనా సమస్య వచ్చిందా లేదా మన నగరానికి ఏదైనా సమస్య రాబోతుందా అని అడిగింది. రాణి అడిగిన ప్రశ్నలకు రాజు ఇలా పలుకుతాడు. నేను ఒక సమస్యలో ఇరుక్కున్నాను. 4 రోజుల క్రితం నేను రాజసభలో ఉండగా లక్ష్మీదేవి శనిదేవుడు విచ్చేశారు. వారిద్దరూ వారిలో ఎవరు గొప్ప అనే విషయాన్ని నన్ను తేల్చి చెప్పమన్నారు అని పలుకుతాడు. ఆ మాటలు విన్నా రాణి ఇలా పలుకుతుంది. అయితే మీరు వారిద్దరిలో ఎవరు గొప్ప అని చెప్పారు అని అడగ్గా రాజు ఇలా సమాధానం చెప్పాడు. నేను ఎవరూ గొప్ప అని చెప్పలేదు. దానికోసం నాకు వారిద్దరూ ఒక వారం రోజులు గడువును ఇచ్చారు. ఇప్పటికే 4 రోజులు గడిచిపోయాయి. కానీ నాకు సమాధానం మాత్రం దొరకలేదు. నేను ఎవరు గొప్ప అని చెప్పను. ఒకరు గొప్ప అని చెప్తే మరొకరికి కోపం వస్తుంది. నేనేం చెయ్యను అని రాజు రాణితో పలుకుతాడు. దానికి మహారాణి ఇలా అంటుంది. రాజా, నేను మీకు ఒక సలహా ఇస్తాను. మీరు మీ సింహాసనం కుడి పక్కన బంగారు సింహాసనం ఒకటి, అలాగే ఎడమ పక్కన వెండి సింహాసనం ఒకటి వేయించండి. ఎప్పుడైతే లక్ష్మీదేవి శని భగవానుడు మీ దగ్గరకు వస్తారో వారిని ఆ సింహాసనాల మీద కూర్చోమని చెప్పండి. వారు ఎంచుకున్న కుర్చీలు వారి స్థాయిని, గొప్పతనాన్ని చెప్తాయి అని సలహా ఇచ్చింది రాణి. ఈ సలహా విన్న రాజు ఆనందంతో ఉప్పొంగిపోయాడు. మరుసటి రోజు కొంతమందిని పిలిచి బంగారు సింహాసనం ఒకటి, వెండి సింహాసనం ఒకటి చేయించాడు. ఇలా వారం రోజులు గడిచిపోయాయి. ఇలా వారం గడవగానే లక్ష్మీదేవి శని భగవానుడు రాజు దగ్గరకు వచ్చారు. రాజువారిని కూర్చోమని చెప్పగా లక్ష్మీదేవి బంగారు సింహాసనంపై, శని భగవానుడు వెండి సింహాసనంపై కూర్చున్నారు. ఇక లక్ష్మీదేవి శని భగవానుడు రాజును మా ఇద్దరిలో ఎవరు గొప్ప చెప్పమన్నారు. దానికి రాజు ఇలా పలుకుతాడు. మీ ఇద్దరిలో ఎవరు గొప్పవారో మీరే స్వయంగా నిర్ణయం తీసుకున్నారు అని పలుకుతాడు. ఈ మాటలకు శని ఆశ్చర్యపోతాడు. నేను వెండి సింహాసనంపై కూర్చున్నాను, లక్ష్మీదేవి బంగారు సింహాసనంపై కూర్చుంది. ఎందుకంటే బంగారం విలువైనది, వెండి కన్నా కూడా. అంటే లక్ష్మీదేవే గొప్పది అని ఆలోచించి వెంటనే తాను కూర్చున్న సింహాసనంపై నుంచి లేచి రాజువైపు కోపంగా చూసి బయటకు వెళ్ళిపోయాడు శని. శని భగవానుడు వెళ్ళడం చూసిన రాజుకు భయం వేసింది. వెంటనే లక్ష్మీదేవి ఇలా పలికింది. రాజా, నువ్వేమీ భయపడకు, నీకు తోడుగా నేనుంటాను అని పలికింది. ఇక శనిదేవుడికి కోపం రావడం వల్ల శ్రీవత్స రాజ్యానికి విపరీతమైన కరువు వచ్చింది.
రాజ్యంలో పంటలు పండలేదు, వానలు కురవలేదు. దానితో రాజ్యంలోని ప్రజలంతా పక్క రాజ్యాలకు వెళ్లడం మొదలుపెట్టారు. చాలా వరకు రాజ్యంలో ప్రజలంతా రాజ్యాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఈ విధంగా సంవత్సరం గడిచింది. రాజ్యంలో పరిస్థితులు ఏమీ చక్కబడలేదు. దీంతో మహారాజు మహారాణి కూడా రాజ్యం వదిలి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు మహారాజు రాణితో ఇలా పలికాడు. మహారాణి, మీ దగ్గర ఉన్న నాణాలను మూట కట్టండి, మనం రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోదాం అని పలకగా రాణి ఆ మాటలకు ఎంతో బాధపడి కొన్ని వస్త్రాలు కొన్ని నాణాలు మూటకట్టుకుని రాజ్యం నుంచి వేరొక రాజ్యానికి వెళ్ళడానికి సిద్ధపడ్డారు. రాజును చూసిన శని కోపంతో విపరీతమైన వాన కురిపించాడు. నాలుగు వైపులా మేఘాలు కమ్ముకున్నాయి. చీకటి కమ్మేసింది. దారి కనిపించలేదు. అప్పుడు లక్ష్మీదేవి ఒక చిన్ని పాప రూపంలో అక్కడికి వచ్చి వారిని ఒక నది ఒడ్డుకు చేర్చింది. పాప రూపంలో వచ్చిన లక్ష్మీదేవి మాయమైపోయింది. ఇక మహారాజు మహారాణి వారి ముందున్న నదిని చూసి మనం ఇప్పుడు ఈ నదిని ఎలా దాటాలి అని అనుకున్నారు. చుట్టూ చూడగా ఒక వ్యక్తి పడవపై రాజుగారి వైపే వస్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, సాక్షాత్తు శనిదేవుడే. శనిదేవుడు ఒక వ్యక్తి రూపంలో రాజు వద్దకు వచ్చి, ప్రభు, ఏదైనా సహాయం కావాలా అని అడిగాడు. దానికి మహారాజు, మమ్మల్ని నది ఒడ్డు దాటించు అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి ఇలా పలికాడు. మహారాజా, నా పడవలో ఇద్దరు మాత్రమే సరిపోతారు. ఒకరు నేను, మరొకరు నాతో ప్రయాణించే వ్యక్తి. కానీ మీరు ఇద్దరు ఉన్నారు. మీతో పాటు కొన్ని సామాన్లు కూడా ఉన్నాయి అని పలకగా రాజు, అయితే ముందు ఈ పడవలో నా భార్య అయిన చిత్రాంగిని ఎక్కించుకో, ఆ తరువాత నన్ను ఎక్కించుకో, చివరగా ఈ మూటలను తీసుకుని మా వద్దకు వచ్చి అన్నాడు. రాజు మాటలు విన్న ఆ వ్యక్తి సరే అని చెప్పి ముందు రాణిని ఒడ్డుకు చేర్చాడు. ఆ తరువాత రాజును ఒడ్డుకు చేర్చాడు. చివరిగా రాజుగారు తెచ్చుకున్న మూటలను పడవలో ఎక్కించుకుని వస్తున్నాడు. ఆ వ్యక్తి రూపంలో ఉన్న శనిదేవుడు నది మధ్యలోకి రాగానే పడవతో సహా మాయమైపోయాడు. రాజు వద్ద ఉన్న డబ్బంతా శనిదేవుడు తీసుకుని మాయమైపోయాడు. ఇది చూసి రాజు రాణి ఎంతో బాధపడ్డారు. అయినా పర్వాలేదు, మనిద్దరం కష్టపడి పనిచేసుకుందాం, ఎంతో కొంత ధనాన్ని పోగు చేసుకుందామని మహారాజు రాణికి ధైర్యం చెప్పాడు. వీరిద్దరూ ఒక నగరానికి చేరుకున్నారు. ఆ నగరంలో చిన్న పాక వేసుకుని నివసించడం ప్రారంభించారు. రాజు కట్టెలు కొట్టుకుని వచ్చి ఆ కట్టెలను వంట చేసుకోవడానికి ఉంచి మరికొన్ని కట్టెలను అమ్మి ధనం సంపాదించడం ప్రారంభించాడు.
లక్ష్మీదేవి దయవల్ల రాజుగారికి గంధం చెక్కలు దొరికాయి. ఆ గంధం చెక్కలను అమ్మి మహారాజు చాలా ధనాన్ని పోగు చేశాడు. ఈ విధంగా మహారాజు మహారాణి ఇద్దరూ సుఖంగా జీవించడం ప్రారంభించారు. ఇది చూసిన శనిదేవుడు రాజు ఆనందాన్ని చెడగొట్టాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇదిలా ఉండగా రాజు నివసిస్తున్న రాజ్యంలో గంధపు చెక్కలను ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి తీసుకువెళ్ళడానికి ఒక వ్యాపారి ప్రతిరోజు నావలో ప్రయాణం చేస్తూ ఉండేవాడు. అప్పుడు శనిదేవుడు ఒకసారి ఆ వ్యాపారి నావను ముందుకు వెళ్లకుండా ఆపేశాడు. నావ ఎందుకు కదలడం లేదు అని వ్యాపారి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో శనిదేవుడు ఒక బ్రాహ్మణుడి రూపంలో అక్కడికి వచ్చి వ్యాపారితో ఇలా పలుకుతాడు. ఈ గ్రామంలో ఒక పతివ్రత స్త్రీ ఉంది. ఆ స్త్రీ నీ నావను తాకితేనే నీ నావ ముందుకు కదులుతుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు. బ్రాహ్మణుడి మాటలు ఆ వ్యాపారి నమ్మలేదు. కానీ నావ కదలడానికి చేయవలసిన ప్రయత్నాలన్నీ కూడా చేసినా నావ కదలకపోవడంతో వ్యాపారి ఇలా ఆలోచించాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా నా నావ కదలడం లేదు. నిజంగా ఆ బ్రాహ్మణుడు చెప్పినట్లుగా ఈ రాజ్యంలో ఉన్న పతివ్రతా స్త్రీ నా నావను తాకితేనే నా నావ ముందుకు కదులుతుందేమో చూద్దామని అనుకుంటాడు. వెంటనే అక్కడ ఉన్న కొంతమంది స్త్రీలను పిలిచి ఇలా అంటాడు. చూడండి, మీలో ఎవరైతే పతివ్రత అయిన స్త్రీ ఉంటారో వారు నా నావను తాకండి, అప్పుడే నా నావ ముందుకు సాగుతుంది అంటాడు. ఆ మాటలు విన్న స్త్రీలంతా ముందుకు వచ్చి నావను తాకుతారు. ఇంతలో ఒక స్త్రీ వెళ్ళి రాణి చిత్రాంగినికి నావ విషయం చెప్తుంది. అయితే రాణి నేను రాను అని సమాధానం చెప్తుంది. ఎందుకంటే ఆ సమయంలో ఆమె భర్త ఇంట్లో లేడు. ఆయన వచ్చే సమయానికి ఆమె ఇంట్లో లేకపోతే బాధపడతాడని ఆమె అలా చెప్తుంది. రాజ్యంలో ఉన్న స్త్రీలంతా నావను తాకడానికి వచ్చి నావను తాకినా సరే ఆ నావ ముందుకు కదలదు. అప్పుడు ఒక స్త్రీ వ్యాపారితో ఇలా పలుకుతుంది. రాజ్యంలో ఉన్న స్త్రీలంతా అయిపోయారు, కానీ ఒక్క స్త్రీ మాత్రం మిగిలి ఉంది. ఆమె రమ్మన్నా రావడం లేదు, తన భర్త వస్తే కాని ఇల్లు కదలను అని చెప్తుంది అని చెప్పగా వెంటనే వ్యాపారి, దయచేసి మీరు ఒకసారి ఆమె వద్దకు వెళ్ళి మళ్ళీ ఈ విషయం గురించి చెప్పండి అంటాడు. ఇక ఆ స్త్రీ రాణి చిత్రాంగిని దగ్గరకు వెళ్ళి, నావ దగ్గరకు నీ ఒక్కదానివే రాలేదు, నువ్వు తాకితే కాని ఆ నావ కదిలేలా లేదు అని పలుకుతుంది. అప్పుడే వచ్చిన మహారాజు ఈ మాటలు విని రాణితో ఇలా పలుకుతాడు. ప్రజలు కష్టంలో ఉంటే చూస్తూ ఊరుకోకూడదు, ప్రజలు కష్టంలో ఉంటే సహాయం చెయ్యాలి అని రాజు రాణికి నచ్చచెప్పి నావ దగ్గరికి తీసుకెళ్తాడు. నావలో ఉన్న వ్యాపారి మహారాణి యొక్క అందానికి ముగ్ధుడై ఆమెను తనతో తీసుకెళ్ళాలి అనుకుంటాడు.
తీరా ఆమె నావపై చెయ్యి వేయగానే నావ కదులుతుంది. అది చూసి రాజు, వ్యాపారి, అక్కడ ఉన్నవారంతా ఆశ్చర్యపోతారు. కొంత సమయానికి ప్రజలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రాజు, రాణి, వ్యాపారి మాత్రం అక్కడే ఉంటారు. వ్యాపారి వారికి కృతజ్ఞతలు చెప్తాడు. కానీ వెంటనే రాణిని తన చేదెక్కించుకోవాలి అనే ఆలోచనతో రాజును వెనక్కి తోసేసి రాణిని నావలో ఎక్కించుకుని చాలా దూరం వెళ్ళిపోతాడు. రాజు చూసేసరికి నావ కదిలిపోతుంది. దీంతో చిత్రాంగిని సూర్యభగవానుణ్ణి ఇలా ప్రార్థిస్తుంది. స్వామి, నాకు కురూపితనాన్ని ఇవ్వు. నేను నా శరీరాన్ని ఎవరికీ ఇవ్వను. ఓ సూర్యదేవా, నా శీలాన్ని కాపాడు అని ప్రార్థిస్తుంది. దీంతో సూర్యభగవానుడు చిత్రాంగిని రూపాన్ని కురూపిగా మార్చేస్తాడు. ఆమెను చూసిన వ్యాపారి భయంతో ఆమెను తాకే సాహసం కూడా చేయడు. ఇక చేసేదేమీ లేక ఆమెను ఆ నావలోనే ఉంచుతాడు. తనతోనే ఆ నావలో ఇతర దేశాలకు ప్రయాణం చేస్తాడు. ఇక రాజు విషయానికి వస్తే, భార్యను పోగొట్టుకున్న రాజు తనకు ఉన్న ఆస్తినంతా వదిలేసి ఒక ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్న సాధువులకు, గోవులకు సేవ చేస్తూ ఉంటాడు. గోవులకు ఆహారం పెడుతూ ఉంటాడు. అయితే లక్ష్మీదేవి కృప వల్ల ఆవులు వేసే పేడ కాస్త బంగారు పేడలుగా మారిపోతాయి. ఆ రాజు బంగారు పేడ ముద్దలతో చాలా ధనవంతుడిగా మారిపోతాడు. ఆ బంగారు ముద్దలను బాగా పోగు చేస్తాడు. తన భార్యను తీసుకువెళ్ళిన వ్యాపారి ఏదో ఒక రోజు మళ్ళీ రాజ్యానికి రాకపోతాడా అని ఆశగా ఎదురుచూస్తూ కాలాన్ని గడుపుతూ ఉంటాడు. ఒకరోజు ఆ రాజు బంగారాన్ని కరిగించి ఏదైనా తయారు చేయడానికి పక్క రాజ్యానికి వెళ్దాం అనుకుంటాడు. అప్పుడు ఆ రాజుకు ఆ వ్యాపారి నావ కనిపిస్తుంది. వెంటనే అతన్ని పిలుస్తాడు. రాజుకు ఆ వ్యాపారి గుర్తున్నాడు. కానీ రాజు ముసుగు వేసుకుని ఉండడం వల్ల వ్యాపారి రాజును గుర్తుపట్టడు. వ్యాపారి రాజు వద్దకు రాగానే రాజు ఇలా అంటాడు. అయ్యా, నన్ను ఆ నది ఒడ్డుకు చేర్చండి. నా వద్ద చాలా బంగారం ఉంది. నేను దీన్ని కరిగించి నా భార్యకు మంచి ఆభరణాలు చేయించాలి అని బంగారు ముద్దలు ఉన్న మూటను ఇస్తాడు. బంగారంపై ఆశపడిన ఆ వ్యాపారి రాజును నావలో ఎక్కించుకుంటాడు. తీరా రాజు రాణిని వెతికే పనిలో ఉండగా వ్యాపారి వెనుక నుంచి వచ్చి రాజును నీటిలో తోసేస్తాడు. నీటి శబ్దం విన్న రాణి బయటకు చూసి రాజు నీటిలో పడిపోవడం చూసి ఒక గాలి తలగడను నీటిలోకి విసిరేస్తుంది. రాజు ఎలాగోలాగా ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ ఉన్న కొంతమంది ప్రజలు రాజును మీరెవరు, ఇలా నీటిలో ఎందుకు కొట్టుకుని వచ్చారు అని అడగ్గా, అప్పుడు మహారాజు, నేను నాకున్న సర్వస్వాన్ని కోల్పోయాను అని చెప్తాడు. అప్పుడు అక్కడున్న ప్రజలంతా కలిసి ఆ రాజును ఆ రాజ్యపు రాజు వద్దకు తీసుకుని వెళ్తారు. శ్రీవత్సరాజు ఆ రాజ్యపు రాజును చూసి ఇలా పలుకుతాడు. అయ్యా, నాకు మీ రాజ్యంలో ఏదో ఒక పని ఇప్పించండి అని పలకగా ఆ మాటలు విన్న మహారాజు పూలమాలిగా శ్రీవత్సను నియమిస్తాడు. ఆ మహారాజు అంటే శ్రీవత్సరాజు పూలమాలిగా ఉంటూ చుట్టూ ఉన్న పూల మొక్కలను అందంగా పెంచడం ప్రారంభించాడు. మహారాజుకు ఒక కూతురు ఉంది. ఆమె అలంకరణ కోసం తోటల నుంచి కొన్ని పువ్వులను దండగా గుచ్చి ఆమెకు పంపేవారు. అయితే ఒకరోజు రాజుగారి కూతురు చెలికత్తెలతో ఇలా పలుకుతుంది. ఈ మధ్య నాకు వచ్చే పూలమాలలు ఎంతో అందంగా ఉంటున్నాయి. ఎవరు వీటిని ఇంత అందంగా కడుతున్నారు అని అడుగుతుంది. దానికి చెలికత్తే, మహారాణి గారు, రాజుగారు కొత్తగా ఒక పూలమాలని ఏర్పాటు చేశారు. ఆయనే ఈ పూలమాలలను ఇంత అందంగా తయారు చేస్తున్నాడు అని సమాధానం చెప్పింది. ఆ మాటలకు ఆ యువరాణి ఆ తోటమాలిని చూడ్డానికి తోటలోకి వెళ్తుంది. పూల మొక్కల మధ్యలో ఉన్న శ్రీవత్సుడి అందాన్ని చూసి యువరాణి అతన్నే భర్తగా పొందాలని కోరుకుని ఈ విషయాన్ని నేరుగా తండ్రిగారికి చెప్తుంది. తండ్రి చాలా కాలంగా అతన్ని కూడా చూస్తూనే ఉన్నాడు. అంటే శ్రీవత్సుణ్ణి చూస్తూనే ఉన్నాడు. అతని ప్రవర్తన సామాన్య ప్రజలుగా లేదు. ఒకప్పుడు రాజుగా చేసిన వాడిలా లేదా రాజ్యసభలో ఒక వ్యక్తిగా కనిపిస్తున్నాడు. ఏదైతే అది అయ్యిందని నీ సంతోషమే నా సంతోషమని మహారాణితో చెప్పి రాజు శ్రీవత్సను పిలిపించాడు. అప్పుడు యువరాణి నిన్ను పెళ్లి చేసుకోవాలని నాకు కోరికగా ఉందని శ్రీవత్సుడికి చెప్తుంది. దానికి శ్రీవత్సుడు, నేను ఎవరిని పెళ్లి చేసుకునే వ్యక్తిని కాదు, అయినా నాకు ముందే పెళ్ళైపోయింది, నేను నా భార్యను కోల్పోయాను అని సమాధానం చెప్తాడు. దానికి యువరాణి, అయినా పర్వాలేదు, నిన్ను వివాహం చేసుకుంటాను అనగా శ్రీవత్సరాజు కూడా ఒప్పుకుంటాడు. వారిద్దరి వివాహం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఒకరోజు శ్రీవత్సుడు రాజభవనంపై ఉండగా రాజుకు నావలు కనిపించాయి. ఆ నావలను ఎవరు ఎక్కడికి ఎలా పంపిస్తున్నారు అని రాజు యువరాణ్ణి అడుగుతాడు. అప్పుడు యువరాణి, ఆ నావలను ఇతర ప్రాంతాలకు రవాణా కోసం పంపుతాం. అక్కడ ఒక వ్యక్తి ఉంటాడు. తానే నావలో వచ్చి ప్రతి వస్తువును చూస్తూ నావ ఎక్కడికి వెళ్ళాలో చెప్తాడు అని పలకగా ఆ మాటలు విన్నా శ్రీవత్సరాజు, నావకు సంబంధించిన పనిలో ఏదైనా పని నాకు చూడమని మీ తండ్రి గారితో చెప్పు అంటాడు. అప్పుడు యువరాణి ఇలా పలుకుతుంది.
నాదా, ఈ రాజ్యమంతా మీ సొంతం. మీరు మీకు నచ్చిన పని చేసుకోండి. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పుడు నా భర్త, ఈ రాజ్యానికే యువరాజు. మిమ్మల్ని ఎవరైనా నిలదీస్తే వారిని క్షమించకండి అని చెప్తుంది. ఆ మాటలు విన్న శ్రీవత్సరాజు మరుసటి రోజు నావలుండే ప్రదేశానికి వెళ్తాడు. తన భార్యను మరియు బంగారాన్ని దొంగలించిన వ్యాపారి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కొన్ని రోజులు గడిచాక ఆ వ్యాపారి నావపై రావడం చూసిన శ్రీవత్సరాజు ఆ వ్యాపారిని తన వద్దకు తీసుకురమ్మని భటులకు చెప్తాడు. వెంటనే పనిచేసేవారు ఆ వ్యాపారిని పట్టుకుని శ్రీవత్సరాజు వద్దకు తీసుకువస్తారు. అప్పుడు శ్రీవత్సుడు అతన్ని పట్టుకుని, నా భార్యను బంగారాన్ని దొంగిలించిన వాడు ఇతనే అని మహారాజు ముంగిట నిలబడతాడు. పనిచేసేవారు నావలో వెతకగా శ్రీవత్సరాజు యొక్క బంగారం మూటలు కనబడతాయి. ఆ బంగారపు మూటలను మహారాజుకు అప్పచెప్తారు. అదేవిధంగా ఆ నావలో ఒక ముసలావిడ కురూపి అయిన స్త్రీ కనబడుతుంది. ఆమెను కూడా రాజసభకు తీసుకురాగా శ్రీవత్సుడు భార్యను గుర్తించి, చిత్రాంగిని, నీకేమైంది, ఎందుకు ఇలా కురూపిగా తయారయ్యావు అని అడగ్గా దానికి చిత్రాంగిని, మీరు భయపడకండి, ఆ వ్యాపారి నన్నేమీ చెయ్యలేదు. నేను సూర్య భగవానుణ్ణి ప్రార్థించి నా పవిత్రతను కాపాడుకోవడానికి నాకు కురూపి రూపాన్ని ఇవ్వమని అడిగాను. అందుకే నేను ఇలా మారిపోయాను. నేను మళ్ళీ మామూలుగా మారిపోగలను అని చెప్పి సూర్య భగవానుణ్ణి మళ్ళీ ప్రార్థించింది. ఇప్పుడు రాణి చిత్రాంగని మునుపటి కంటే ఇంకా అందంగా మారిపోయింది. దీంతో రాజు ఎంతో సంతోషించాడు. ఇక యువరాణి వంక చూసి, నువ్వేమీ బాధపడకు, నేను ప్రయాగ నగరానికి రాజును. కొన్ని కారణాల వల్ల నా రాజ్యాన్ని కోల్పోయాను. నేను నా మొదటి భార్యను ఎలా అయితే ప్రేమిస్తానో నిన్ను కూడా అలాగే ప్రేమిస్తాను అంటాడు. ఇక రాజు శ్రీవత్సరాజు తనకి అల్లుడైనందుకు ఎంతో సంతోషిస్తాడు. అల్లుడికి కొంత ధనాన్ని ఇస్తాడు. అప్పుడు ఇలా చెప్తాడు, తిరిగి నీవు నీ రాజ్యాన్ని పొందు అంటాడు. అప్పుడు శ్రీవత్సుడు తన రాజ్యాన్ని కైవసం చేసుకుని ఒక మంచి ముహూర్తం చూసుకుని ఇద్దరు రాణులతో కలిసి శ్రీవత్స రాజ్యంలో అడుగుపెట్టి సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. కొన్ని రోజుల తర్వాత రాజు వద్దకు లక్ష్మీదేవి, శనిదేవుడు ప్రత్యక్షమై ఇలా అంటారు, మహారాజా, మేమిద్దరం కావాలని నిన్ను పరీక్షిద్దామని మేమిలా చేశాం. మా ఇద్దరి మధ్య ఎటువంటి వాదన జరగలేదు అని చెప్పి శని ఇలా పలుకుతాడు.
నేను నీకు ఒక విషయం చెప్తాను, వీటిని గుర్తుపెట్టుకో. ఏ మనిషి అయితే జీవితంలో ఎన్ని విపత్తులు వచ్చినా సత్యమార్గంలో నడుస్తాడో అతనికి ఎప్పటికీ నాశనం ఉండదు. అటువంటి వారికి దేవతలు కూడా సహాయం చేస్తారు. అలాగే ఏ మనిషి అయితే అబద్ధాలు ఆడతాడో, తన వ్యసనాల కోసం ఇతరులు వాడుకుంటాడో అటువంటి వాడు ముందు సుఖాలు అనుభవించినా నా ప్రభావంతో కష్టాలు అనుభవించేలా నేను చేస్తాను. రాజా, నీవు కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరి దగ్గర చేతులు చాచలేదు. నీ కష్టంతోనే నీవు బతికావు. అదేవిధంగా యువరాన్ని పెళ్లి చేసుకునే సమయంలో కూడా నీవు అత్యాశ పడలేదు. నీ నిజాయితీని నిరూపించుకున్నావు. మహారాజా, నీ నీతి, ధర్మం, సత్య మార్గం వల్ల నేను చాలా సంతోషాన్ని పొందాను. కాబట్టి నా ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ నీకు ఉంటాయి. దీని కారణంగా నీ రాజ్యం మునుపటి కంటే సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. నేను చెప్పే ఈ 2 మాటలు గుర్తుపెట్టుకో. నా ఆశీర్వాదం ఎవరిపైన అయితే ఉంటుందో వారు కొన్ని క్షణాల్లోనే ధనవంతులుగా మారతారు. ఎవరైతే నాకు కోపాన్ని కలిగిస్తారో అటువంటి వారిని నేను క్షణాల్లోనే కటిక పేదవాడిగా చేస్తాను. కాబట్టి మనుషులంతా గుర్తు పెట్టుకోండి, నా కృప మీపై ఉంటేనే సకల సంపదలు సుఖాలు మీ సొంతమవుతాయి అని చెప్పి శని భగవానుడు అదేవిధంగా లక్ష్మీదేవి అంతర్ధానమైపోయారు. కాబట్టి శని భగవానుడు చెప్పిన ఈ 2 మాటలు ప్రతి మనిషి చూచా తప్పకుండా పాటిస్తే చాలు, ఆ శని భగవానుడి ఆశీర్వాదంతో అంతులేని సంపదను పొందుతారు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శనైశ్చరాయ నమః.